ఏమైంది అలా నిలబడి చూస్తున్నా నా నాకెందుకో ఈ రూమ్ కి ఎవరో వచ్చి వెళ్ళేటట్టు అనిపిస్తుంది నీ బొందే నీ బొందా నీ చెల్లి విషయంలో కూడా ఇలాగే డౌట్ పడి ఆ స్ట్రిప్పర్ స్లిప్పర్గాడు చచ్చేదాకా తీసుకొచ్చాం సరిపోలేదా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్లీజ్ డోంట్ సేమ్ థింగ్ మేము చేస్తామేమో భయంగా ఉంది అది కాదే నాకు ఏదో ఫీల్ కదా నోర్ముయ్ నోరు మూయ్ మూసుకుని హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం ఎలా మొద్దామని తెచ్చుకున్నామే ఎలా మోస్తున్నాం కర్మ కర్మ చి ఫ్లవర్స్ వెరీ లూస్ వేర్ రైట్ హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను ఏంటి రేపు మీ ఫ్రెండ్ పిల్లి పెట్టుకుని అప్పుడు వెళ్ళిపోతున్నారా అది తిన్న అమ్మమ్మ కొంచెం సీరియస్ చాలా సీరియస్ గా ఉంది ఓ రెస్ట్ ఇన్ పీస్ ఓ మై గాడ్ ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు అస్సలు రాము రా బాబు మళ్ళీ రారా ఇప్పుడెలా మళ్ళీ మునిపోద్దేమో రోజు నువ్వు కొద్దిసేపు వెయిట్ చేయి రెండే నిమిషాల్లో వేసేస్తా అది నా పవర్ వేస్తావా ఏం డ్రాయింగ్ ఏంట్రా మరి ఇప్పుడు కార్ సీన్ వేసుకుందామా ఓకేనా ఓకే కార్ సీన్ ఏంట్రా ఓ జేమ్స్ కెమెరామెన్ ఆఫ్ టైటానిక్ హీరో ఏం చేసొద్దలేస్తావా ఏం చెప్పవా అన్ని నీనే చెప్పాలా ఆ సరే సరే ఫీల్ అవ్వకలే ఆ ఏముండదు రోజ్ కార్ లో పడుకుంటే అంతా నీకే అర్థమైపోతుంది అబ్బా రోజ్ ఇలా కొట్టకు ఐ లవ్ యు నీకు నాకు లవ్ ఏంట్రా ఆఫ్టర్ ఆల్ యు ఆర్ ఎ బెల్ బాయ్ అండ్ ఐ యామ్ మ్యారీడ్ నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా ಪೊದ್ರೋಜ್ ಆಗ್ರೋ ರೋಸ್ ರೋಸ್ ನಿನ್ನೆ ದಕ್ತಿ ರೋಸ್ ದಕ್ತಿ ರೋಸ್

నేనే ఒక రోడ్తో కొట్టి చంపేసి సూట్ కేసులో పెట్టి పడేసొచ్చా వచ్చా కొంత జోకులు ఇంటే వెళ్ళి రెడీ అవ్వు సూట్ కేసు అనుమానాస్పదంగా దొరికింది దీని వెనక ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుని తేరుతాం ఎంత దూరమైనా వెళ్ళి ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తాం

అసలు సిగ్గుందా ఏం జరుగుతుందో అర్థమవుతుందా అక్కడ పోలీసులు బాడీ బయటకు తీసి క్లూస్ వెతుకుతున్నారు ఏంటేంటి ఇప్పుడు ఏడవాలా ఇంత కొడుకుండే జరిగింది మారుతుందా వెరిస్తో సంబంధం లేకుండా ఫాస్ట్ చూస్తావేంటి అదిగో కదా చి హ్ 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 హాయ్ హ్ హ్ చచ్చిపోయేలా ఉన్నా వీళ్ళిద్దరూ చూడు అస్సలు టెన్షన్ లేకుండా ఎంత కూల్గా ఉన్నారో నువ్వు టెన్షన్లో చాలా క్యూట్ గా ఉంటావే మళ్ళీ పాత సిద్ధి కనిపిస్తుంది పిచ్చా ఫింగర్ ప్రింట్స్ ఏమన్నా బాడీ మీద ఉంటే వాడు వచ్చి మనల్ని పట్టించేస్తే సే పిచ్చిదానా ఆ దొరికిన సేవ వాడేది కాదు అవునా గోవాలో ఎంతో మంది చేస్తుంటారు వాటిలో ఏ ఒకటి కాకపోతే ఈ బాడీ కూడా బ్రిడ్జ్ కింద దొరికింది కాబట్టి అందుకే కొంచెం టెన్షన్ పడ్డా అంతే అంటే వాడు మనం చంపిన వాడు కదా చంపిన నువ్వేం కంగారు పడికే నేను చూసుకుంటా మాది మేము చూసుకో ఇది టెన్షన్ టాయిలెట్ కూడా ఫ్లచ్ చేయలేదు కంపమో ఇప్పుడు వచ్చేనా బయట పెళ్లి చూపుల్లో మీ వాడు ఏం మాట్లాడాడే సేఫ్ గేమ్ ఆడమంటే హ్యాపీగా ఆడిస్తారు ఈ మగాళ్ళు అయినా యూ నీడ్ మ్యారేజ్ బ్రో తీసుకో యాక్చువల్లీ నాకు నైట్ నిద్రపడట్లేదా నిద్రపడకపోతే ఎవరైనా పెళ్లి చేసుకుంటారా మరి ఏం చేయమంటావు రాత్రి మొత్తం ప్రవచనాలు చూస్తూ ఉండాలా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నా పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత రాత్రి చూడాల్సింది అవే ట్రస్ట్ మీ సోలో లైఫ్ ఇస్ సో మచ్ బెటర్ అంతే అంటావా అంతే నాకైతే పెళ్ళి వద్దు వెంటనే క్యాన్సిల్ చేపేస్తా ఏంటి పాప రియాక్షను వాడేదో పోనా బీడితో పోే అందరూ కలిసి గోవా తీసుకెళ్లారు గోవా పోతే అంటే ఇదేమో ఫ్రస్ట్రేషన్కి గోవా కరెక్ట్ అంది ఇదేమో పోటు కానీ ఒకని బుక్ చేసింది ఇదేమో ఏకంగా రాడ్తో వాడి తల మీద కొట్టి చంపి చచ్చింది వాడెవాడో మనందరికి ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో మనం చేసిందంతా వివరంగా రాసి మరీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు రెండు లక్షలు అడుగుతున్నాడే టెన్షన్ తట్టుకోలేకపోతున్నానే వాడికి డబ్బులు పంపించేనా ఏంటిచ్చేది ఒక్కసారి డబ్బులు ఇస్తే మనం తప్పు ఒప్పుకొని మన పిలకని వాడి చేతులు పెట్టినట్టు లైఫ్ లాంగ్ బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాడు మరి ఇప్పుడు మెసేజ్ చేస్తున్న నెంబర్ని ట్రేస్ చేస్తే ఎవరిదో తెలుస్తుంది అవసరం లేదు ఏ అది మా చెల్లి దగ్గర నుంచి ఫోన్ కొట్టేసింది హ్యాండ్ మనల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది ఒక్కడే వాడు దొరకకుండా తెలివిగా కొట్టేసిన ఫోన్తో మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వాట్సాప్లో మెసేజ్ పంపిస్తున్నాడు ట్రేస్ చేయడం అంటే చాలా కష్టం వాడెవడో మనల్ని దగ్గరగా అబ్జర్వ్ చేసిన వాడే ఇది చేస్తున్నాడు వాడెవడ ఉంటాడు మనల్ని ఖచ్చితంగా ఎవరూ అబ్సర్వ్ చేశారు ఎవరీ ఎవ్రి ఎవరూ మనం అంతగా ఎవరితో కలవలేదు మాట్లాడలేదు బ్రోకర్ కాడ ఉంటాడా నో ఛాన్స్ లేదు బెల్బాయ్ కాడ ఏమన్నా చ వాడా వాడికి అంత సీన్ లేదు ఎందుకు లేదు పదే పదే మన రూమ్కి వచ్చేవాడు విండో నుంచి తొంగి చూసేవాడు ఆ డెడ్ బాడీని సూట్ కేసులో పెట్టి తీసుకెళ్తున్నప్పుడు కూడా మనకి ఎదురయ్యాడు మా చెల్లి కూడా అదే హోటల్లో దిగింది సో తన ఫోన్ కూడా వాడే కొట్టేసి ఉంటాడు మళ్ళీ ఏమైందే వాడు బ్లాక్ మెయిల్ చేసిన దానికన్నా నువ్వు మళ్ళీ సిబిఐ ఆఫీసర్ లాగా ఇన్వెస్టిగేట్ చేస్తే నా చెక్ వేస్తుంది తను చెప్పింది కరెక్టే ఖచ్చితంగా వాడై ఉంటారు ఇప్పుడు ఏం చేయాలి మనం గోవా వెళ్ళాలి ప్రాబ్లం కి ఎదురుగా వెళ్తుంటే సొల్యూషన్ దొరుకుతుంది దూరంగా పోతుంటే ప్రాబ్లం పెద్దదవుతుంది తప్పదు హలో ఇది డబుల్ ఎక్స్ హోటల్ గోవా ఈ అకౌంట్ లో ఫైవ్ లాక్స్ డిపాజిట్ చేయి అర్జెంట్ సార్ ఎక్స్క్యూజ్ మీ అల్కాలి బ్యాక్ ఎస్ మ్యామ్ ఇక్కడ జాక్ అనే ఒక బెల్ బాయ్ ఉంటాడు కదా ఆడు ఎక్కడున్నాడు వాడు క్లయింట్స్ తో చీప్ గా బిహేవ్ చేస్తున్నాడని మీతో గొడవపడి రోజే పంపించేసారు పంపించేసారా యా ఇప్పుడేదైనా ఎక్కడున్నాడో మీకు తెలుసా నాకు తెలియదండి నో ఐడియా అయినా వాడితో మీకేం పని ఆ ఆ ఓకే స్వీట్ బాయ్ ఓకే సరే ఓకే బాయ్ సార్ అంటే వాడి జాబ్ కూడా మన వల్లే కదా పోయింది అందుకే వాడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు ఏ అంతా నీ వల్లే నీ అబ్బా ముందేమో ఆ హుకర్గాన్ని తగులుకున్నా వాడు చచ్చాడు ఇప్పుడు ఆ బెల్బాయ్తో గొడవ పడితే వాడేకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఏంట నీ బాధ వాడిని కొట్టుండకపోతే మిమ్మల్ని చంపేస్తాడని కొట్టా చచ్చాడు మీకోసమే కదా మొత్తం మా కోసమే చెప్పి చెప్పి మీరే పెంట చేసేలా ఉన్నారు ఏంటి వాడా వాణ్ణి చూడు ఆఫ్రికా నుంచి తప్పిపోయిన ఏనుగు పిల్లలా ఉన్నాడు सर सर इप्ड जरूर दाने गुरी गुड़व पड़क मुझे आ जैक बेल बॉय गाड़ो कनपेदा प्लीज यू गैस स्टे काम जैक जैक मालूम है आपका Who द hell is this? आम, आ, आ, आप कौन है माय फैब टाइटैनिक में मैं और जैक जान जिगरी है हाँ? जैक के बारे में क्या डिस्कस कर रहे हैं ये जैक की गर्लफ्रेंड है मालूम है मालूम है जाग फुटोस का दिखाया बहुत अच्छा है hmm. आ, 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 आप, आपको जैक का एड्रेस मालूम है क्या मालूम है कैन यू प्लीज टेल में एक चौरस्ता है चौरस्ता पास में एक स्लम है स्लम को फर्स्ट राइट को सेकंड बिल्डिंग है